హాయ్ అండి, వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి, మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ మీకు నచ్చిన కంటెంట్ ఉంది అనుకుంటే రెగ్యులర్గా ఛానల్ని అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్తో పాటు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి, అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా మనకి టైం సేవ్, మనీ సేవింగ్ అయ్యేలాంటి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఇలాంటి టిప్స్ వల్ల మన పని అనేది తొందరగా అవుతుంది, కష్టం లేకుండా పనులన్నీ కూడా చాలా ఈజీగానైతే అయిపోతాయి. ఫస్ట్ టిప్ అండి, మనం ఇంట్లో రెగ్యులర్గా సోప్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. వన్స్ సోపు యూస్ చేసిన తర్వాత ఈ సోప్ బాక్సెస్ వేస్ట్ అని డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి అలా పడేయాల్సిన అవసరం లేకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనం ఇంట్లో చిన్నపిల్లల కర్చీఫ్స్ కానీ, మన కర్చీఫ్స్ కానీ, లేదు అంటే పిల్లల సాక్సెస్ ఉంటాయి కదా, స్కూల్ యూనిఫామ్ సాక్సెస్ కానీ ఉంటాయి కదా, వాటిని మనం పక్కన వాష్ చేసిన తర్వాత పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా. కొన్నిసార్లు మనం వాష్ చేసిన తర్వాత సాక్సెస్ కానీ కర్చీఫ్స్ కానీ ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది. అలా స్మెల్ రాకుండా మంచి సువాసన రావాలి అంటే ఇలా సోప్ బాక్సెస్ ఉంటాయి కదా, ఆ సోప్ బాక్సెస్ అయిపోయిన తర్వాత అందులో కర్చీఫ్స్ కానీ లేదు అంటే సాక్సెస్ కానీ పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ కనుక తీసాము అనుకోండి, మంచి స్మెల్ అనేది వస్తుంది. ఆ సోప్ స్మెల్ అంతా సాక్స్కి కర్చీఫ్స్కి పట్టేస్తుంది. సో దానివల్ల మనం సాక్స్ వేసుకున్న కర్చీఫ్ యూస్ చేసినా సరే సోప్ స్మెల్ అనేది వస్తుంది కాబట్టి చాలాసేపటి వరకు అయితే ఫ్రెష్గానైతే ఉంటాయి. ఇప్పటి నుండి సోప్ బాక్సెస్ వేస్ట్ అని పడేయకుండా తప్పకుండా ఈ 2 టిప్స్ అయితే మీరు ట్రై చేయండి. ఎందుకంటే వేస్ట్ అని పడేసే దాంతోనే ఇలా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో పికిల్స్ అనేది చాలామంది ప్లాస్టిక్ బాక్సెస్లో పెడతారు. ప్లాస్టిక్ బాక్సెస్లో పెట్టకూడదు, బట్ నేనైతే పెట్టాను. ఇలా ప్లాస్టిక్ బాక్సెస్లో కానీ గాజు సీసాలో కానీ పెట్టినప్పుడు పైన క్యాప్ అనేది కొన్ని రోజుల తర్వాత నల్లబడిపోతుంది. సో దానివల్ల పచ్చడి కూడా కొన్ని రోజుల తర్వాత కలర్ అనేది మారిపోయి నల్లబడిపోతుంది. అలా నల్లబడకుండా ఉండాలి అంటే మనం బాక్స్లో పెట్టిన వెంటనే, లేదు అంటే మనం గాజు సీసాలో పెట్టిన వెంటనే ఆ పైన మూత ఉంటుంది కదా, ఆ మూతకి మనం ఇంట్లో యూస్ చేసే కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అప్లై చేసి మూత కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే పచ్చడి అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది, నల్లబడకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో దేవుడి దగ్గర రెగ్యులర్గా ఇలాంటి ధూప్ స్టిక్స్ని అయితే ముట్టిస్తూ ఉంటాం కదా. మెయిన్గా ఫ్రైడే సాటర్డేస్లో ప్రతి ఒక్కరు కూడా ధూప్ స్టిక్స్ని అయితే వెలిగిస్తూ ఉంటారు. వన్స్ ఇలా ధూప్ స్టిక్ అయిపోయిన తర్వాత ఈ పౌడర్ అంతా కూడా వేస్ట్ అని మనం డస్ట్బిన్లో వేసేస్తూ ఉంటాం కదా. ఇప్పటి నుండి అలా వేయకుండా ఈ టిప్ అయితే మీరు ట్రై చేయండి. మనం ఇంట్లో రాగి ఇత్తడి వస్తువులు దేవుడి పూజ సామాగ్రిని అయితే ఉంటాయి కదా, మనం క్లీన్ చేయడానికి పీతాంబరి కానీ డిఫరెంట్ డిఫరెంట్ లిక్విడ్స్ పౌడర్స్ అయితే వాడతారు కదా. అదేది వాడాల్సిన పని లేకుండా ఇలా ధూప్ స్టిక్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్తోనే మనం రాగి ఇత్తడి వస్తువులు అయితే మంచిగా క్లీన్ చేసుకోవచ్చు. ఇవి చాలా మంచిగానైతే క్లీన్ అవుతాయి. మీకు వీడియోలో చూపించినట్టుగా ఆ పొడినంతా కూడా ఇలా ప్లేట్లో వేసి మంచిగా రబ్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అలానే రబ్ చేసుకున్నాము అనుకోండి, అందులో ఉండే నల్లదనం అంతా వదిలిపోయి చాలా నీట్గానైతే అవుతుంది.
వన్స్ టిష్యూ పేపర్తో క్లీన్ చేసి మీకు చూపిస్తున్నాను. చాలా నీట్గానైతే క్లీన్ అయిపోతుంది. మనం ఎలాంటి సోపు, లిక్విడ్ ఎలాంటిది వాడాల్సిన పని లేకుండా జస్ట్ ఆ పౌడర్తో రబ్ చేస్తే చాలా నీట్గానైతే క్లీన్ అయిపోతుంది. ఇలా ఎంత పెద్ద పెద్ద రాగి, ఇత్తడి వస్తువులు, పూజ సామాగ్రి ఏదైనా సరే ఈ విధంగానైతే క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, చాలామందికి రెగ్యులర్గా బాదం తినే అలవాటు ఉంటుంది. నైట్ పడుకునే ముందు నానబెట్టి మార్నింగ్ అవర్స్ అయితే తింటారు. కొన్నిసార్లు నైట్ పడుకునేటప్పుడు మనం నానబెట్టడం మర్చిపోయాము అనుకోండి, మార్నింగ్ నానబెట్టి ఒక గంటలో తినాలి అంటే బాదం అనేది అస్సలు నానవు. ఆ పొట్టు కూడా అంత ఈజీగా రాదు. మనకు ఒక గంటలో బాదం నానిపోవాలి, మంచిగా పొట్టు అనేది రావాలి అంటే మనము అందులో కొన్ని హాట్ వాటర్ అనేది వేసి ఇలా బాదంను కనుక ఒక గంట పాటు నానబెట్టాము అనుకోండి, పొట్టు అనేది మంచిగా వస్తుంది. మనం ఓవర్ నైట్ నానబెట్టినట్టుగానే బాదం అనేది రెడీ అయిపోతాయి. నెక్స్ట్ టిప్, మన ఇంట్లో బల్లులు కానీ ఎక్కువగా తిరుగుతున్నాయి అనుకోండి, మీరు ఈ టిప్ అయితే ట్రై చేయండి. చాలా మంచిగానైతే వర్క్ అవుతుంది. ఒక 2 నాప్తలిన్ ట్యాబ్లెట్స్ అనేది తీసుకొని ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి. ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని ఈ పౌడర్ని అంతా అందులో వేసుకోవాలి. అలాగే కొంచెం డెటాల్ ఉంటుంది కదా, ఆ డెటాల్ లిక్విడ్ అనేది అందులో వేసుకొని ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనకి ఇంట్లో యూస్ చేసే స్ప్రే బాటిల్స్ ఉంటాయి కదా, ఈ వాటర్ని అంతా కూడా స్ప్రే బాటిల్లో వేసుకొని మనం ఇంట్లో ఎక్కడెక్కడనైతే ఎక్కువగా బల్లులు తిరుగుతాయి కదా, అంటే గోడల పైన కానీ, డోర్స్ పైన కానీ, విండోస్ పైన కానీ ఎక్కువగా బల్లులు అయితే తిరుగుతూ ఉంటాయి కదా, అలా వాటిపైన కనుక స్ప్రే చేసాము అనుకోండి, మనకి బల్లులు అనేది అస్సలే బయటికి అనేది రావు. ఒకవేళ ఇంట్లో ఏదైనా బల్లులు ఉన్నా సరే ఈజీగా బయటికి అనేది వెళ్ళిపోతాయి. ఈ లిక్విడ్ అనేది చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఈ స్మెల్ అనేది బల్లులకి అసలే పడదు. సో ఇంట్లో బల్లులు ఉన్నా సరే, ఒకవేళ ప్రజెంట్ ఈ స్ప్రే చేసిన తర్వాత ఇంట్లో ఏదైనా రిమైనింగ్ బల్లులు ఉన్నా సరే అన్నీ ఈజీగా బయటకు అనేది వెళ్ళిపోతాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో సమ్మర్ అనేది స్టార్ట్ అయిపోతుంది. మనం ఇంట్లో విపరీతమైన వేడి అనేది ఉంటుంది. మనం ఫ్యాన్ కానీ కూలర్ కానీ ఈవెన్ ఏసీ ఆన్ చేసుకున్నా సరే ఆ చల్లదనం అనేది సరిపోదు. అలాంటప్పుడు ఇలా కాటన్ చున్నీ కానీ కాటన్ చీర కానీ ఉంది అనుకోండి, ఇలా ట్రై చేయండి. మనకి ఫ్యాన్ కానీ ఏసీ కానీ కూలర్ కానీ ఏది అక్కర్లేకుండా మన రూమ్ కానీ ఇల్లు కానీ చల్లగా అయిపోతుంది. ఒక కాటన్ చున్నీ తీసుకొని ఇలా వాటర్లో వేసి తడిపి ఆ వాటర్ అంతా తీసేసి మన ఇంట్లో విండోకి కానీ లేదు అంటే మన డోర్ కర్టెన్ ఉంటుంది కదా, దానికి కానీ ఇలా వేసుకున్నాము అనుకోండి, ఆ గాలి వచ్చిన ప్రతిసారి ఇల్లంతా వాటర్ అనేది పడతాయి. సో దానివల్ల మంచిగా రూమ్ అంతా కూడా కూల్ అయిపోతుంది. మనం ఎలాంటి ఫ్యాన్ ఏసీ వాడాల్సిన పని లేకుండా ఇలా గాలి తగలడం వల్ల రూమ్ అంతా చల్లగా అయిపోతుంది. ఇలా న్యాచురల్గా కనుక ట్రై చేసాము అనుకోండి, వితిన్ ఒక 20 to 30 మినిట్స్లోనే మన రూమ్ అంతా కూడా చల్లగా అయిపోతుంది. మనం ఇంట్లో ఏదైనా ఒక కాటన్ చున్నీస్ ఉంటాయి కదా, అలాంటి వాటినైతే ఇలా సమ్మర్లోనైతే వాడుకోవచ్చు. ఇలా చేయడం వల్ల న్యాచురల్గా మన రూమ్ అనేది అంతా కూడా చల్లబడిపోతుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ సమ్మర్లో బాగానే పులుస్తుంది. బట్ చలికాలంలోనైతే మొన్నటి వరకు చలి బాగా ఉంది, పిండి అనేది అస్సలే పులవలేదు. సో మనకి ఎప్పుడైనా సరే పిండి మంచిగా పులవాలి అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనము పిండి రుబ్బుకున్న తర్వాత ఇలా గిన్నెలో వేసుకొని మధ్యలో ఒక గ్లాస్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకొని అందులో కొంచెం గోరువెచ్చని వాటర్ అనేది వేసుకోవాలి. అంటే మనం నార్మల్ వేడి కంటే కొంచెం ఎక్కువ వేడి ఉండేలాగా చూసుకోవాలి. ఇలా పెట్టేసి దానిపైన ఒక మూతను పెట్టి మనం స్టవ్ పైన ఒక చపాతీ ప్యాన్ ఉంటుంది కదా, దాన్ని పెట్టేసి ఒక 5 మినిట్స్ హీట్ చేసుకొని అది మంచిగా హీట్ అయిన తర్వాత ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఈ గిన్నెని తీసుకెళ్ళి ఆ ప్యాన్ పైన పెట్టి నైట్ మొత్తం ఉంచి మార్నింగ్ కనుక తీసాము అనుకోండి, పిండి అనేది చాలా మంచిగానైతే పులుస్తుంది. నార్మల్గా మనకి సమ్మర్లో పిండి అయితే ఎలా పులుస్తుందో సేమ్ అదే విధంగా పిండి అయితే మంచిగా పులుస్తుంది. మనం ఎక్కువ శ్రమపడి నార్మల్గా ఇడ్లీ కానీ దోశకి కానీ పిండి మంచిగా పులవలేదు అనుకోండి, ఇడ్లీ కానీ దోశ కానీ చాలా గట్టిగా వస్తాయి. సో మనం ఇలా చేసి పిండిని కనుక పులియబెట్టుకున్నాము అనుకోండి, ఇడ్లీ కానీ దోశ కానీ చాలా మెత్తగా సాఫ్ట్గానైతే వస్తాయి. చలికాలంలో ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎప్పుడైనా సరే పిండి పులవనప్పుడు ఇలా ట్రై చేయండి, మంచిగా పులుస్తుంది. నెక్స్ట్ టిప్, మనం ఏదైనా ఫంక్షన్స్కి కానీ అకేషన్స్కి కానీ వెళ్ళినప్పుడు మంచిగా రెడీ అయిన తర్వాత అలానే మ్యాచింగ్ నెయిల్ పాలిష్ కూడా పెట్టుకుంటూ ఉంటాం కదా. వన్స్ మనం రెడీ అయిన తర్వాత నెయిల్ పాలిష్ పెట్టుకున్నప్పుడు మినిమం ఒక 5 to 10 minutes అయితే కంపల్సరీ ఆరేదాకానైతే వెయిట్ చేయాలి. ఈవెన్ దేనికైనా తగిలినా సరే నెయిల్ పాలిష్ అంతా కూడా పోతుంది. మనకంత టైం లేదు అనుకున్నప్పుడు ఇన్స్టెంట్గా నెయిల్ పాలిష్ అనేది ఆరిపోవాలి అనుకున్నప్పుడు ఇలా పెట్టుకున్న వెంటనే ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని మనం ఏదైతే పెట్టుకున్న ఫింగర్స్ ఉంటాయి కదా అందులో కనుక డిప్ చేసి ఒక 30 సెకండ్స్ పాటు ఉంచాము అనుకోండి, నెయిల్ పాలిష్ అనేది ఈజీగా ఆరిపోతుంది. ఈవెన్ దేనికన్నా తగిలినా సరే నెయిల్ పాలిష్ అనేది పోకుండా ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం పెట్టుకున్న వెంటనే ఇలా ట్రై చేయండి. మనం ఎక్కువసేపు వెయిట్ చేయాల్సిన పని లేకుండా జస్ట్ ఒక 30 సెకండ్స్లోనే మన నెయిల్ పాలిష్ అనేది చాలా మంచిగానైతే ఆరిపోతుంది. నెక్స్ట్ టిప్, ఈ రోజులో అందరూ కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం, సిటీలోనైనా ఎక్కడైనా సరే ఎలుకలు అనేది విపరీతంగా తిరుగుతున్నాయి. మనం ఇంట్లో బుక్స్ కానీ ఏదైనా గ్రాసరీస్ ఉన్నా కూడా అన్నీ కూడా కొరికి పాడు చేస్తూ ఉంటాయి. సో అలా ఎలుకలు ఉన్నప్పుడు మనం బయట ఎన్ని లిక్విడ్స్ కానీ ఏం టాబ్లెట్స్ తీసుకొచ్చినా వర్క్ అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఇలా హోమ్ రెమెడీ అనేది ట్రై చేయండి. ఈ రెమెడీ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. నేను ట్రై చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఒక బౌల్ తీసుకొని అందులో మనకి ఎక్స్పైరీ అయిపోయిన టాబ్లెట్ డోలో 650 టాబ్లెట్స్ ఉంటాయి కదా, ఒక టాబ్లెట్ని తీసుకొని ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి. మనకేంటంటే ఎన్ని ప్లేసెస్లో పెట్టుకుంటామో దాన్ని బట్టి క్వాంటిటీకి తగ్గట్టుగా 2 or 3 tablets అయితే తీసుకోవచ్చు. నేను ఓన్లీ 2 ప్లేసెస్లో పెట్టాలి అనుకుంటున్నాను కాబట్టి ఓన్లీ 1 టాబ్లెట్ అయితే తీసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండి, మనకు ఆశీర్వాద్ పిండి ఉంటుంది కదా, ఆ పిండి అనేది తీసుకోవాలి. అలాగే కొంచెం బేకింగ్ సోడా, మనం ఇంట్లో యూస్ చేసే సోడా ఉంటుంది కదా, ఆ సోడా అనేది కొంచెం వేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం కొంచెం వాటర్ అనేది వేస్తూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత వీటిని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని మన ఇంట్లో ఎలుకలు ఎక్కడైతే తిరుగుతూ ఉంటాయి కదా అక్కడ నైట్ పెట్టి మార్నింగ్ కనుక చూసాము అనుకోండి, ఎలుకలు అనేది వీటిని తిని వెంటనే చనిపోతాయి, లేదు అంటే బయటికి అనేది వెళ్ళిపోతాయి. సో ఇలా చేయడం వల్ల మన న్యాచురల్గా ఎలుకలు అనేది ఈజీగా బయటికి వెళ్ళిపోతాయి. సో మళ్ళీ ఎలుకలు అనేది ఎక్కువగా తిరగకుండానైతే ఉంటాయి. జస్ట్ ఇలా హోమ్ రెమెడీని అయితే అనేది ఈజీగా పోతాయి.
ఎలుకలు ట్రై చేయండి.
మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న హోమ్ రెమెడీస్ కూడా ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అనేది కూడా ఉంటుంది. ఇంట్లో ఎక్కువగా కిచెన్లో, స్టోర్ రూమ్లోనైతే ఎక్కువగా ఎలుకలు అనేవి తిరుగుతూ ఉంటాయి కదా, ఆ ప్లేసెస్లో నైట్ అనేది పెట్టి పడుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఏదైనా గ్రాసరీస్ వేసుకున్న తర్వాత ఇలా డబ్బాలో ఏదైనా స్పూన్ పెట్టాలి అనుకున్నప్పుడు ఆ డబ్బా ఫుల్ అయిపోయింది అనుకోండి, ఆ స్పూన్ ఎంత పెట్టినా సరే మూత అనేది పట్టదు. వెంటనే మనం పెట్టిన వెంటనే లేసి పడిపోతుంది. అలా మనకి స్పూన్ అనేది నేను వీడియోలో చూపించినట్టుగా రివర్స్లో కనుక పెట్టాము అనుకోండి, స్పూన్ అనేది మంచిగా పడుతుంది, మనకి డబ్బా మూత అనేది కూడా పడుతుంది. ఇలా మూత సరిగ్గా పెట్టలేదు అనుకోండి, ఆ టేస్ట్ అనేది మారిపోతుంది. ఒకవేళ బెల్లము, ఒకవేళ షుగర్ లాంటిది అయితే చీమలు అనేది పట్టేస్తాయి. ఇలా రివర్స్లో పెట్టడం వల్ల మూత అనేది వెంటనే సెట్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనము ఇలా టీ స్ట్రైనర్తో ఏదైనా స్ట్రెయిన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు, వేడిగా ఉన్నప్పుడు మనం పట్టుకోలేము అనుకున్నప్పుడు ఇలా గిన్నె పైన పెట్టి కనుక పెట్టాము అనుకోండి, అది వెంటనే జారిపోతుంది. అది గ్రిప్ అనేది కరెక్ట్ లేక జారిపోతుంది. దాన్ని మనం పట్టుకొని అలాగే స్ట్రెయిన్ చేసాము అనుకోండి, కొన్నిసార్లు వేడి అనేది తగలడం వల్ల మన చేయి కూడా కాలిపోతుంది. అలా మనం పట్టుకోవాల్సిన పని లేకుండా ఒక స్పూన్ని తీసుకొని వీడియోలో చూపించినట్టుగా ఇలా స్పూన్ని కనుక పెట్టాము అనుకోండి, అది మంచిగా స్టిఫ్ అయిపోతుంది. సో దానివల్ల మనకి టీ స్ట్రెయినర్ అనేది కింద పడిపోకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనం చేతితో పట్టుకోవాల్సిన పని లేకుండా టీ స్ట్రెయినర్ అనేది జస్ట్ ఇలా స్పూన్ పెట్టి కనుక వదిలేసాము అనుకోండి, గిన్నెకి అనేది చాలా మంచిగానైతే ఫిక్స్ అయిపోతుంది. మనం వేడి వస్తువులు ఏవైనా సరే మంచిగా ఫిల్టర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో వన్స్ పెన్స్ అయిపోయిన తర్వాత పెన్ క్యాప్స్ వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, ఒకసారి ఈ వీడియో చూడండి, చాలా మంచిగానైతే రీయూజ్ చేసుకోవచ్చు. ఈ పెన్ క్యాప్స్ని మూడు విధాలుగా ఎలా రీయూజ్ చేసుకోవాలో చూపిస్తాను. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి, ఇలా సిజర్స్ ఉంటే అవి షార్ప్గా ఉంటాయి కదా, సో మనం ఎప్పుడైనా జర్నీలో క్యారీ చేయాలన్నా కూడా చాలా షార్ప్గా ఉంటాయి. సో అలా షార్ప్నెస్ పిల్లలకి తగలకుండా ఉండాలి అంటే ఇలా పెన్ క్యాప్తో పెట్టి క్లోజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఇంట్లో దేవుడి పటాల దగ్గర అగరబత్తీలు వెలిగించాలి అంటే గోడకు అనేది స్టిక్ చేయలేం కదా, ఇలా 2 in 1 plaster వేసి ఇలా పెన్ క్యాప్ పెట్టేసి దాంట్లో కనుక మనము ఇలా అగరబత్తి కనుక పెట్టాము అనుకోండి, చాలా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ మనం ఇంట్లో ఎప్పుడైనా సరే బట్టలు అనేది ఎక్కువగా వాష్ చేసినప్పుడు మన బట్టల క్లిప్పులు అవైలబుల్గా లేనప్పుడు ఇలా పెన్ క్యాప్స్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. I hope మీకు టిప్స్ అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నా. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్.